రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి, బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు 6 పళ్ళనే ఉన్నాయనా? ఏం చెప్పినారు రేట్ ఇక్కడ? 2,20,000 ఫ్రెండ్స్. మరి 2,20,000గా ప్రస్తుతానికి కాడి పైన రేట్ చెప్తున్నారు. హోరాహోరీగా బేరాలు కూడా నడుస్తున్నాయి. బేరం ఆడుతున్నారు కదా ఇక్కడే. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? పోల్కల్ వాసెస్లు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. భరోసా గ్యారెంటీనా? సేద్యానికైనా మన ఇసుక బండికి అట్లా? మీ ప్రస్తుతానికి మీ దగ్గర సేద్యానికి అయితే గ్యారంటీ పని కన్నా. రైతులేనా? మీ పేరు? నెంబర్ చెప్పండి. 95 81 52 93 లాస్ట్ 87. రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడి వివరాలు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.